అనర్హత వేటు నుంచి తప్పించుకునేందుకు జగన్మోహన్ రెడ్డి తాను తన ఎమ్మెల్యేలు ఒక్కరోజైనా అసెంబ్లీకి వెళ్లాలని అనుకుంటున్నారు. ఇలా వెళ్లడం అంటే పిరికితనానికి, పనికిమాలిన రాజకీయానికి నిలువెత్తు రూపమని అంటారని తెలిసినా ఆయన తగ్గలేదు. ఇప్పుడు తాను అలా తగ్గకపోతే రేపు తన పార్టీకి ఉన్న ఎమ్మెల్యేల కౌంట్ జీరో అయిపోతుంది. చివరికి పులివెందులలో తాను కూడా నెగ్గడం దాదాపుగా అసాధ్యమవుతుంది. అందుకే ఎవరేమనుకున్నా తనపై, తన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడకుండా చూసుకోవాలని జగన్ అనుకుంటున్నారు. వైసీపీ తరఫున గెలిచిన వారిలో పలువురు అతి స్వల్ప ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఉప ఎన్నికలు వస్తే వారెవరూ గెలవలేరు. ఎర్రగొండపాలెంలో 5,000 ఓట్లు, దర్శిలో 2,000 ఓట్లు, బద్వేల్లో 15,000, రాజంపేటలో 7,000, మంత్రాలయంలో 10,000, ఆలూరులో 2,000 ఓట్లు, తంబళ్లపల్లిలో 10,000, పుంగనూరులో 7,000 ఓట్ల తేడాతో మాత్రమే వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచారు. రెండు గిరిజన నియోజకవర్గాలు అరకు, పాడేర్లలో 25,000కు పైగా మెజార్టీ వచ్చింది. అలాగే పులివెందులలో జగన్ 60,000 ఓట్ల మెజార్టీతో సాధించారు. అధికారం లేకపోతే ఉప ఎన్నికల్లో గెలుపు ఎంత కష్టమో నంద్యాల ఉప ఎన్నికలకు వైసీపీకి పాఠం నేర్పాయి. నంద్యాల ఉప ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి 10 రోజుల పాటు ప్రతి వీధికి తిరిగారు. అయినా 25,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే జగన్ తన నియోజకవర్గాన్ని కూడా కాపాడుకోవడం కష్టం. ఆయన పాలన నిర్వాహక కూడా దీనికి కారణం. వైసీపీలోని కింది స్థాయి కేడర్ వరకు జగన్ అరాచకాలకు బలయ్యారు. పులివెందులలో కేడర్ అంతా అప్పుల పాలయ్యారు. ప్రభుత్వం చల్లని చూపు లేకపోతే వారింకా నష్టపోతారు. ఉప ఎన్నికల్లో జగన్కు వారు హ్యాండ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారని సులువుగానే అర్థమవుతుంది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలియందేం కాదు. తెలుసు కాబట్టే ఉప ఎన్నికలంటూ వస్తే తన పార్టీ జీరో అవుతుంది కాబట్టి ఆయన కాలబేరానికి వచ్చేస్తున్నారు.